ప్రియ భగవద్బంధువుల్లారా, ఈనాటి నుండి తిరుప్పావై పాశురములు మొదలు. ఈ మొదటి పాశురములో సర్వాభరణాలతో అలంకృతమైనటువంటి గోపికల్లారా, రండి రండి. ఈరోజు పవిత్రమైన మార్గశిర మాసం, అందులోనూ పున్నమి దినాలు. పిండారబోసినట్లున్న ఈ వెన్నెల వేకువజామునకు సూచనలు. నీలమేఘశ్యాముడు, యశోద తనయుడు, పద్మనేత్రుడు, నందుని ముద్దుబిడ్డడు అయినటువంటి ఆ బాలకిశోరాన్ని సేవించి తృప్తితీరా సర్వశుభములు పొందుటకు ఈ వేకువ చన్నీట జలకాలాడి సేవించుటకు పోదామురారే. ఇది మన వ్రతం కదా. శ్రద్ధగా సేవించిన నందకిశోరుడి దయ ప్రాప్తమగునే అంటూ ఆండాళ్ తన గోపికలతో విన్నవించుకున్నది. తన శ్రీనాథుణ్ణి ఎప్పుడెప్పుడు చూస్తానా అనే ఆత్రముతో పరవశం పొందుతున్న మొదటి పాశురము ఇది. మార్గళిత్తంగళ్ మది నిరైంద నన్నాళాల్ నేరాడపోదువేర్ పోదుమినో నేరిళై சீர்மலுகுமாயப்பொடி செல்விச் செருமீர்காள் கூர்வேல் கொடுந்தளினன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளசிங்கம் கார்மேனிச் செங்கில் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணே நமக்கே பறைதொருவான் பாரோர் புகழப்படிந்தேலோரெம்பாவாய்.